హాయ్ అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ అమ్మ కూడా ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి, ఇప్పుడైతే నేను వంట చేస్తున్నాను, కానీ పొద్దున్నే శుక్రవారం నేను వేసుకున్న ముగ్గులు, నా పూజ, ఆ తర్వాత ఈరోజు ఎక్కువ మా వీడియోలో మా బాబ్జీ గారు కనిపించబోతున్నారు. ఆయన ఏం చేశారు ఇదంతా వీడియోలో అయితే చూపిస్తాను. తప్పకుండా స్కిప్ చేయకుండా చూసి తప్పకుండా ఎప్పట్లాగే సపోర్ట్ చేయండి, ఓకేనా? రోజు కర్రీ వచ్చి వంకాయ టమాటా అండి, అది కూడా చూపిస్తానులేండి, ఓకేనా? హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు శుక్రవారం అండి. శుక్రవారం రోజు నేను ఉదయాన్నే వాకులు ఉడ్చుకుని, పేడ తెచ్చుకుని, కళ్ళాపు చల్లుకుని ముగ్గులు అయితే ఇలా వేసేసుకున్నాను అనమాట. ఈ ముగ్గు ఎలా వేసాను అన్నది వీడియో తీసానండి. అది నేను శ్యామల కుకింగ్ అండ్ రంగోలీలో అప్లోడ్ చేస్తాను. మీరైతే ముగ్గులు చూసేయండి. ఇది ఒక ముగ్గు, ఇది ఒక ముగ్గు. ఈ ముగ్గుని మా అమ్మగారు చిన్నప్పుడు హారతి పళ్ళ ముగ్గు అనేవారండి. అంటే నాలుగు వైపులా సమానంగా వస్తుందేనేమో హారతి పళ్ళ ముగ్గు. ముగ్గులకు కూడా కొన్ని పేర్లు ఉంటాయండి, మీకు తెలుసా? ఎప్పుడైనా విన్నారా? ఇది వచ్చి హారతి పళ్ళ ముగ్గు అనమాట. ఇది కూడా నేను శ్యామల కుకింగ్ అండ్ రంగోలీలో షార్ట్ అప్లోడ్ చేశాను, అందుకే వీడియో తీస్తాను అనమాట. ఎలా ఉన్నాయండి ముగ్గులు? నచ్చాయా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు మీరు ఇచ్చే కామెంట్స్ మాకెంతో బూస్టింగ్ లాగా ఉంటుందండి. అందుకే తప్పకుండా ముగ్గులు నచ్చితే కనుక కామెంట్ చేయండి. చిన్న చిన్న ముగ్గులే వేశాను. ఈ ముగ్గుని ఏమనేవారో తెలుసా? బ్రహ్మముడి. ఈ ముగ్గుని మిఠాయి పొట్లం అని అనేవారండి. ఇకపోతే మా కోడిపుంజు చూడండి, అది కూడా మీకు హాయ్ చెప్తుంది. నా ప్రతి వీడియోలోనూ ఎక్కడొక్కడ కుక్కరకో అని కోడికోత వినిపిస్తూనే ఉంటుంది కదా. నేనేదో వీడియోస్ చేసుకుంటా అంటే అవి నన్ను పలకరిస్తాయి అనుకుంటానండి, అందుకనేసి కుక్కరకో అని కూస్తూ ఉంటాయన్నమాట. ఇవండి నేను శుక్రవారం రోజు పొద్దున్నే వేసుకున్న ముగ్గులు అనమాట. నెక్స్ట్ ఇంకా చలి చలేసేస్తుంది కదండి, మంచు బాగా పడుతుంది. సెవెన్ థర్టీ అయినా ఇంకా మంచు పడుతూనే ఉందన్నమాట.
పొయ్యి మీద అయితే నీళ్ళు కాగుతున్నాయి, స్నానం చేయాలి.
ఇదిగో ఈ లోపల ముందే పొయ్యి వెలిగించి నీళ్ళు అయితే పెట్టేసుకున్నాను. శుక్రవారం కదండి ఈరోజు, తలస్నానం చేయాలి కదా, దానికోసం అనమాట.
చలి మంచు భయంకరంగా ఉంటున్నాయి కదా. పొయ్యి మండుతుంది, నీళ్ళు కాగుతున్నాయి, ఇంకా స్నానం చేయడమే తర్వాత.
ఇక యాజ్ టీజ్ ఏం మాట్లాడుకున్నాం అన్నది ఇందులో ఎలాగే ఉంచేస్తాను చూడండి. ఎందుకంటే మా బాబ్జీ గారు అలా అటు ఎక్కడికో వెళ్ళారు, ఇప్పుడు వస్తున్నారు.
మా బాబ్జీ గారు వెళ్ళి చెప్పలే, పెత్తనానికి వెళ్ళి వస్తున్నారా?
ఎక్కడ వెళ్ళారో కనుక్కుందాం, ఓకేనా?
వచ్చిన తర్వాత అడుగుతాను ఎక్కడికి వెళ్ళారని, ఏం చెప్తారో చూద్దాం. రజనీకాంత్ ఎక్కడికి వెళ్ళారండి? కర్రలు చూడ్డానికా? సరిపోవంట కదా.
దగ్గర ఒక యాభై కర్రల దాకా తెచ్చాడు.
మరి సరిపోవంటున్నారేటి?
నలభై కర్రలు ఇచ్చాడు. ఒక ఇరవై కర్రలు ఎన్నో కావాలి.
నాగలక్ష్మి అంటుంది సరిపోవంట అనేసి.
హాయ్ చెప్పండి మా వాళ్ళకి. గుడ్ మార్నింగ్ చెప్పండి. గుడ్ మార్నింగ్.
అందరికీ గుడ్ మార్నింగ్, హ్యాపీ.
అందరూ బాగుండాలి. అది కూడా నేను నేర్పియాలా?
అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.
అందులో మేము ఉండాలి. సూపర్, thank you. అదిగోండి మా కోడిపుంజు కూడా చెప్తుంది గుడ్ మార్నింగ్. ఎందుకంటే చిట్టల్లి హాయ్ చెప్పరా. అదిగో ఆల్రెడీ చెప్పేసింది మా వారు చెప్పేటప్పుడే. ఓకేనా? ఇకపోతే ఇప్పుడు ఇప్పుడే కనకాంబరం పూలు అయితే వస్తున్నాయి, బాగానే వస్తున్నాయి. నీడొచ్చేసి పైన పువ్వులు సరిగ్గా పూయట్లేదు. పైన అంతా చెట్లు కదా. కొన్ని కొబ్బరికాయలు వదలపోయారు, పది కాయలు వలితే ఇంకో పది కాయలు ఆడు వలుతాడు. ఉంది అదిగో కరివేపాకు చెట్టు దగ్గర గుణపం ఎందుకు లేదు? ఈ నిన్న జగదీష్ వలిచాడు, వలుతున్నాడు. డ్యూటీకి టైం అయిపోయింది, ఇంకా టైం అయిపోయింది అనేసి వదిలే బాబు రేపు డాడీ కొన్ని నువ్వు కొన్ని వలుతురు కానీ అని చెప్పాను. ఒకళ్ళు వలాలంటే వదలలేరు కదా అలవాటు లేని వాళ్ళు. నూనె కూడా అయిపోయింది దేవుడి దగ్గరికి, నూనె కావాలి కదా. ఇక్కడెక్కడ వేసాడండి, ఇక్కడెక్కడ రాట దగ్గర వేసాడు చూడండి, హోల్ ఉంటుంది. ఓకే. ఈ గుణపం కనిపించలేదు నన్ను అంతా వెతుక్కుని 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 అలాగే టైం వేస్ట్ అయిపోయింది. ఆఖరికి వెంకటలక్ష్మి అత్తయ్య కూడా నెలికి నెలికి లేదని చెప్పేసి గౌరి గారు గుణపం తెచ్చిచ్చింది. ఆ తర్వాత మళ్ళీ మీ అమ్మ గుణపం కనపడలేదు అనేసి అనుకుంటుంటే పార్వతి ఆలకించి నాకు ఇచ్చారు వదిన గారు అని తెచ్చి ఇచ్చిందంట. ఏ అక్కడ బాగాలేదా? మళ్ళీ అక్కడ దిగుద్దదే కదా, గట్టి పడిపోయింది కదా. ఆ చుట్ట తీయండి బాబు. మొన్న లైవ్లో సోనియా అనే అమ్మాయి అడిగింది, నాన్న ఎలా ఉన్నారు, నాన్న ఎక్కడికి వెళ్ళారంటే తోటలోకి వెళ్ళారు అన్నాను. ఏంటి నాన్న పొలం పనులు కూడా చేస్తారా, ఆయన అఫీషియల్గా కనిపిస్తారు, పొలం పనులు చేసేలాగా ఉండరు అంటుంది. పొలం పనులు ఏం చేయరమ్మా, కొబ్బరి తోట ఉంది చూడడానికి వెళ్ళారు అంతే అని చెప్పా. ఇప్పుడు మీ చుట్ట చూసింది అనుకో అబ్బో పడేస్తున్నారు. ఇవన్నీ యాస్టోడ్ యాస్టీస్ అప్లోడ్ అయిపోతాయి బాబు. ఇప్పుడు పడేసినా ఏం ప్రయోజనం లేదు. అమ్మ మీరైనా చెప్పచ్చు కదా నాన్నకి అంటారు పిల్లలు. ఈ నాన్న ఏమన్నా నా మాట వింటారా వినరని వాళ్ళకి తెలీదు. అయిపోయిందా సినిమా? నేను చెప్పాను కదా అక్కడ దిగట్లేదని. అక్కడ నిన్న కూడా వాటర్ వేసి నానబెట్టి మరీ తీసాడు. జాంకాయలు లేకుండా అయిపోయింది చెట్టు ఈసారి. ఎప్పుడు కాయలు ఉండేవి, ఇప్పుడు ఇప్పుడే వస్తున్నాయి పిందులు. బేరపాదు ఎక్కించడం వల్ల ఏమన్నా అయిందంట. దిగలేదా? అక్కడ దిగుతుంది కానీ మీకు కంఫర్ట్ ఉంటుంది అక్కడ నిలబడ్డానికి. చూసారు కదా, కొబ్బరికాయలు కాలడానికి చాలా కష్టపడుతున్నారండి మా బాబ్జీ గారు. ఏం లేదండి, కొబ్బరి నూనె అయిపోయింది. ఇంట్లో కొబ్బరికాయలు ఉన్నాయి, అయితే ఎండుకాయలు అప్పుడప్పుడు తోటలోకి వెళ్ళినప్పుడల్లా దొరికినవన్నీ తెచ్చి అక్కడ పడేశారనమాట. అవి ఒలిచేస్తే ముక్కల కోసం ఎండబెడతాను కదా అంటే వలచడం లేదు, ఎవరైనా తీసుకొస్తాను అనేసి అంటున్నారు.
ఆకాశం ఏనాటిదో అనురాగం ఆనాటిది.
సర్లే అనేసి నిన్న జగదీష్ కొన్ని ఒలిచాడు, ఇంకొన్నే కదా ఉన్నాయంటే ఆయన ఒలుస్తున్నారనమాట.
ఆకాశం.
మొత్తానికి ఈరోజు పూర్తి చేసేసారులేండి. పూర్తి చేసేసి ఆల్రెడీ మేడ మీద ఎండబెట్టేశారు. చూపిస్తాను అది కూడా మీకు, చూసేయండి. అంటే వలచడం వచ్చు, అంతేగాని ప్రొఫెషనల్గా వలవాలంటే అది డైలీ చేసే వాళ్ళకైతేనే అలవాటు ఉంటుందండి. వలడం వచ్చంటే ఎప్పుడో దేవుడి దగ్గరకు ఒక కాయో రెండు కాయలో ఒలుచుకోవడం తప్ప ఇలా ఎక్కువ అయితే వలవడం రాదు కదా. అందుకనేసి అతను అవుతుందనేసి నేనే వద్దు, కొంచెం వలండి, రేపు ఇంకొంచెం ఒలుచుకుందామని చెప్తున్నా.
తెలిస్తే ఇంత కాయ ఉందా? అయ్యో పడిపోయింది.
పొద్దున్నే సెవెన్ సెవెన్ థర్టీ అంటే స్కూల్ బస్సులు వెళ్ళే టైం కదా. స్కూల్ బస్సు హారం వినిపిస్తుందా మీకు? అంత పెద్ద కాయ ఒలిస్తే అంత చిన్న కాయ వచ్చిందండి. <laughs> ఒక్కోటి కొబ్బరి బొండం కూడా మనుషుల్లాగానే బొండం పెద్దగా ఉంటుంది కానీ అందులో లోపల గుంజి చాలా తక్కువ ఉంటుంది అనమాట, కొంతమంది మనుషుల్లాగా.
ఇప్పుడు ఏ మిషన్లు అయితే వస్తున్నాయి, వీడియోల్లో కనిపిస్తున్నాయి, సింపుల్గా ఒలిచేస్తున్నారు దాంతో.
చెప్పాను కదండి ఈరోజు వీడియో అంతా ఎక్కువగా మా బాబ్జీ గారిదే అని చెప్పేసి. చూడండి ఎంత కష్టపడుతున్నారు పాపం. ఎప్పుడో ఆరు నెలలకు ఒకసారి కష్టపడతారండి, అంతేం కష్టపడిపోరులేండి. మళ్ళీ మీరు అందరూ కామెంట్స్ పెట్టేసేసి బాబాయ్ నా అంత పని చేయించేస్తున్నావా అని పిల్లకాయలు అనేసి తెగ ఫీల్ అయిపోయి మొకండే.
ఎన్ని వలగలితే అన్నీ వలండి, రేపు ఒలుచుకోవచ్చు,
అప్పుడప్పుడు చేస్తారంతే, ఓకేనా?
ఊరికి కలిసిపోవద్దు.
ఎండుకాయలు కష్టం అంట కదా వలడం, పచ్చి అయితే అంత కష్టం ఉండదంట.
ఈ కాయలు వచ్చి అప్పుడప్పుడు వెళ్ళినప్పుడు రాలిన కాయలు అన్నమాట అండి, అందుకని ఎండిపోయి ఉన్నాయి. ఎండుకాయలు వలడం కష్టం అంటండి, అదే పచ్చికాయలు అయితే ఈజీగా అయిపోతుందంట. అదే చెప్తున్నారనమాట, అదే నేను మీకు చెప్తున్నాను. అందుకే కొంచెం కష్టమైందనమాట. అయినా అలవాట్లేని పని అంటే ఎవరికైనా కష్టమే కదండి పాపం, కానీ తప్పలేదు, ఒలిచేశారు.
మొక్కల మీద వేసేయకండి. పిలకలేదు పిలకలేదు పిలక ఊడిపోయింది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు శుక్రవారం కదా, పూజ కోసం అనేసి పూజ గదిలోకి వచ్చాను. ఇప్పుడు వచ్చి ఎయిట్ అలా కావస్తుంది అనమాట టైము. కాకపోతే మందారాలు పెద్ద లేవు, కోయడానికి కూడా ఓపిక లేదనిపించింది నాకు. అయితే ఈ చామంతులు ఇవన్నీ ఉన్నాయి కదా అని చెప్పేసి వీటితో అయితే పూజ చేసుకుంటాను అనమాట. ఈరోజు వీడియో తీయడానికి ఎవరు లేరు, మళ్ళీ హారతి ఇచ్చేటప్పుడు చూపిస్తానండి, ఓకేనా? Good morning. Video తీయడానికి ఎవరు లేరు అన్నాను కదండి, ఇంతలోనే మా బాబ్జీ గారు అంటే కొబ్బరికాయలు ఒలిచేసి ఆయన పాలు తీసుకోవడానికి వెళ్ళారనమాట. ఈ లోపు నేను స్నానం చేసి పూజ చేసుకుంటున్నాను. వచ్చారు కదా అని వీడియో తీసి పెట్టమంటే ఇలా తీసి పెట్టారనమాట. సింపుల్ పూజ అండి, మీకు తెలుసు కదా. పది నిమిషాల పూజ అయినా పదిహేను నిమిషాల పూజ అయినా మనసు అర్పించి పూజ చేయాలన్నది నా విధానం, మీకు ఎప్పుడు చెప్తూ ఉంటాను. అంతే తప్ప ఎక్కువసేపు గంటలు గంటలు అంటే టైం ఉంటే కూర్చుంటానులేండి. వీళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు అంత టైం ఉండదు, ఎందుకంటే నేను పూజ గదిలో కూర్చుని ఉంటే పాపం వాళ్ళకి ఆకలి అవుతుంది కదా, వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అది చేసి పెట్టాలి కదా అని చెప్పేసి ముందుగా దీపాన్ని వెలిగించుకుని దీప శ్లోకం అయితే చదువుకుంటున్నాను అనమాట. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం దీపలక్ష్మీ నమోస్తుతే అనేసి దీపానికి గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు పువ్వులు కూడా అలంకరించి ఆ తర్వాత విఘ్నేశ్వర స్వామి వారి పూజ అయితే చేసుకుంటున్నాను. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం పాశ్మహే అని గంధం పుష్పాక్షతలతో పూజ చేసి, అదే గంధాన్ని పువ్వుని గంధంలో అద్ది ఆ పువ్వుని పెడతాం అనమాట అండి. ఊరికే గంధం అలా అలా ఇదిపేసి ఆ ఫోటోలన్నీ ఇది అవుతాయి కదా, నాకు అలా నచ్చదు. అలా చేయకూడదని కూడా నేను విన్నానండి. అందుకే పుష్పాన్ని గంధంలో ముంచి సమర్పించుకుంటాం అన్నమాట గంధాన్ని. ఇదిగోండి ఈసారి లక్ష్మీ అమ్మవారికి కూడా అదే విధంగా సమర్పించుకుంటున్నాను. ఇదిగోండి ఒక పుష్పాన్ని తీసుకుని ఆ పుష్పాన్ని గంధంలో ముంచి ఆ పుష్పాన్ని వేస్తున్నాను అన్నమాట. అది మనం పూజా మందిరంలో ఫోటోలకు కానీ ప్రతిమలకు కానీ
గంధాన్ని సమర్పించే విధానం అన్నమాట. ఎవరికైనా తెలియకపోతే తెలుసుకుంటారని చెప్తున్నాను. ఎవరైనా అలాగే చేయండి. ఒక పుష్పాన్ని గంధంలో ముంచి ఆ పుష్పాన్ని వేసి అలాగ గంధాన్ని సమర్పించుకోండి. ఓకేనా? పూజ అయితే అయిపోయింది. ఇక వంట చేయాలి కదండి. లంచ్లోకి అయితే ఈరోజు వంకాయ టమాటా చేస్తున్నాను అనమాట అండి. ఈ వంకాయలు మా చిన్నత్త ఇచ్చింది, చాలా ఫ్రెష్గా తాజాగా ఉన్నాయన్నమాట. అందుకే ఈరోజు వంకాయ టమాటా చేస్తున్నాను. ఇది కూడా వీడియో తీసాను కానీ వీడియో లెంత్ ఎక్కువగా అయిపోతుందండి. రేపటి వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఓకేనా? బాయ్ అండి.